మీరెంత భోజనం చేసినా కూడా ఒక్కసారి శివలింగ గోముఖం నుండి వచ్చే నీటిని తాగితే క్షణంలో తిన్నది అరిగిపోవడం ఖాయం. ఈ ఆలయంలో చీకటి సమయంలో ఎవ్వరూ ఉండరు. రాత్రిపూట ఆలయం నుండి గుర్రాల శబ్దం రావడం, ఇలా ఎన్నో వింతలకు నెలవైన ఈ ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రం శివపురి జిల్లా పోహ్రీ గ్రామంలో ఉంది. ఆ ఆలయం పేరే kedareshwar ఆలయం. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో పోహ్రీ రాజు నావల్కండేరావు నిర్మించారు. ఈ ప్రత్యేకమైన శివలింగం వైపు పర్వతం నుండి నిరంతర నీటి ప్రవాహం ఉంటుంది. భోలేనాథ్ ఒక భక్తుడికి కలలో చెప్పారని, ఆ కొండను తవ్వి చూడగా ఈ శివలింగం కనపడింది అని చెబుతారు. kedareshwar ఆలయం వయసు 500 సంవత్సరాలు. ఈ ఆలయం సహజంగా అభిషేకం చేయబడుతుంది. ఏడాది మొత్తం నిరంతరం లింగంపై నీరు పడుతూనే ఉంటుంది. ఈ నీరంతా సమీపంలోని కొలనులో చేరి ఎప్పటికీ నిండుకుండని తలపిస్తుంది. ఆలయంలో పూజల కోసం ప్రజలు ఈ కొలను నుండి నీటిని తీసుకెళ్తారు. ఆలయం చుట్టూ కొండపై మూలికల నిల్వ ఉందంటారు. ప్రజలు ఆలయ దిగువన పూజకు వెళ్తుంటే గంటలు మోగినట్టు ఓ ఆర్తి శబ్దం వినపడుతుంది. అదే ఎవరైనా ఆలయం మీదకు వెళ్తే అక్కడ ఏమీ వినబడకపోవడం ఆశ్చర్యం. శ్రాద్ధపక్ష రోజులలో కూడా ప్రజలు ఈ కొలనులో పూర్వీకులకు ఆర్ష్యం ఇస్తారు. శివలింగంపై ఉన్న గోముఖ్ నుంచి వచ్చే నీటిని తాగితే మనం ఎంత ఆహారం తిన్నా వెంటనే జీర్ణమైపోతుంది. ఈ వింత ఏమిటో ఇప్పటికీ అంతుపట్టని మిస్టరీగానే మిగిలిపోయింది.